పటాన్ చెరువు నియోజకవర్గం అమీన్పూర్ పట్టణంలో సమ్మక్క సారలమ్మ జాతరలను అంగరంగ వైభవంగా నిర్వహించిన తపస్వి అమ్మ ఆలయ అధ్యక్షులు నీలం బిక్షపతి ముదిరాజ్. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో మేడారంలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతర మొదటిది, అమీన్పూర్ పట్టణంలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతర రెండవదిగా పేరుగాంచాయి. అమీన్పూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి కుటుంబ సభ్యులు 20 సంవత్సరాల నుండి జోగిని శ్యామలతో కలిసి బోనం ఎత్తుకొని ఊరేగింపుగా వచ్చి సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను బోనం సమర్పించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. ఈ కార్యక్రమంలో అమ్మ తపస్వి ఆలయ అధ్యక్షులు నీలం బిక్షపతి ముదిరాజ్, అమీన్పూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, తుమ్మల రుష్వంత్ రెడ్డి, తుమ్మల ప్రతాపరెడ్డి, తుమ్మల ప్రభాకర్ రెడ్డి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క మా అమీన్పూర్ లో జరుగుతున్న ఇంత వైభోగం సమ్మక్క సారలమ్మ జాతరకి విచ్చేసిన ప్రజానీకానికి, అదేవిధంగా భక్తులకి, అదేవిధంగా ప్రింట్ మీడియాకి, అదేవిధంగా పోలీస్ సిబ్బంది, అదేవిధంగా మా మున్సిపల్ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు, అదేవిధంగా వివిధ సిబ్బందికి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరికి పేరు పేరుగా నమస్కారం తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ రోజున ఈ గుడి ఇంత వైభవంగా కావడానికి కారణం మేమిద్దరము. అందుకు తోడుగా ఈ రోజున ఈ అమీన్పూర్ లో ఇంత వైభోగంగా జరుగుతున్న ఈ సమ్మక్క సారక్క జాతరలకి ఈ శ్యామల జోగిని శ్యామల గారు కూడా రావడం, ప్రతిసారి అన్నవాటితోని బోనం తీయడము, ఇదొక ఈ అమీన్పూర్ లోనే ఈ యొక్క వైభవాన్ని ఈ ప్రతి ఒక్క ప్రజానీకానికి చాలా వైభవంగా కనిపిస్తుంది. అదే విధంగా ఏ విధంగా అయితే ఈ గుడిని నిర్మించే విధంగా ఈ పూజలు అందుకుంటున్నారు అమ్మవార్లు, అదే విధంగా ఈ ఒక్క జాతరను ఇంతింత వతిడింత అయినట్టు చాలా వైభవంగా జరుగుతున్నది. ఇదొక ఈ జాతర జరగడానికి కారణము ప్రతి ఒక్క పెద్దలు, చిన్నలు, మా యొక్క నాయకులు, మా యొక్క ప్రతి ఒక్కరిది ప్రోత్సాహం ఉంది. అన్ని విధాలుగా మా శ్రమ కూడా ఉంది. ఏ విధంగా కష్టపడ్డాం ఆ విధంగా ఈ రోజు జాతర చూస్తే సంతోషంగా ఉంది. ఇక్కడ జరిగినందుకు, ఇంకా వచ్చినందుకు ప్రతి ఒక్కరికి సంతోషం చెప్తూ, అదే విధంగా ఏ విధంగా అయితే శ్యామల గారు బోనం తీసుకొని అమ్మవార్లకు నైవేద్యం ఎక్కిస్తున్నారో ఈ రోజు అది జరుగుతుంది. సాయంత్రం అమ్మవార్లను అమ్మగారితో తీసుకొచ్చి మేము అందరము సారలమ్మని ఈ రోజు గద్దె మీద కూర్చోబెడతాము. అదే విధంగా రేపు సమ్మమ్మని తీసుకొచ్చి గద్దె మీద కూర్చోబెట్టడం జరుగుతుంది. ఈ అమ్మలు ఇద్దరు వచ్చిన తర్వాత పూజలు అందుకొని, అదే విధంగా శుక్రవారం రోజు ఇద్దరు అమ్మలు ఉంటారు కాబట్టి ఈ మహిళా ఆడపడుచులు వచ్చేసి వారి వారి పసుపు కుంకుమాలతో, వారి వారి ఒడిబియాలతో అమ్మవార్ల మొక్కులు తీర్చుకొని పోచి వారి యొక్క సంతోషాన్ని వ్యక్తపరచుకొని ఆనందంలో పరవళించుతుంటారు. ఇంత జాగ్రత్త వైభవానికి అన్నగారు తీస్తున్న ఈ యొక్క ఈ అమ్మవారి బోనం, సమ్మమ్మ సారలమ్మలకి తీస్తున్న బోనం ఎంతో సంతోషము మాకు. అదేవిధంగా అన్న కుటుంబానికి కూడా అష్టాయుష ఆరోగ్యాలు, సిరి సంపదలు ఆ దేవతలు సమ్మక్క సారలమ్మలు ప్రసాదించాలని మనసా వాచా కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క
శరణార్థి.
తెలంగాణ జాతర మినీ జాతర ఎక్కడైతే మనం మామూలుగా తాడ్వాయి మండల సమ్మక్క సారక్క ఎట్లా ఉందో అలాగే అమీన్పూర్ లో సమ్మక్క సారలమ్మలు కొలువై ఉన్నారు. గత 20 సంవత్సరాల నుంచి పాండురంగారెడ్డి గారు, మున్సిపల్ మాజీ చైర్మన్ గారు ఇక్కడ నన్ను ఆహ్వానించడం, ఎందుకంటే ఇక్కడ నాకు తెలియదు, ఆయన కొమరెల్లిలో చూసి నన్ను ఇక్కడికి ఆహ్వానించి మీరు రావాలి బోనం ఎత్తాలని అంటే అది ఒక ఆనవాయితీగా వాళ్ళ పిల్లలు చిన్నప్పటి నుండి చేస్తున్నారు. ఇప్పుడు పెద్దగా అయ్యాక ఋషి కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి చాలా అంగరంగ వైభవంగా ఇక్కడ ఉన్న యువత అంతా.